Welcome to A P Today News. Alluri జిల్లా చింతపల్లి ప్రచారానికి వెళ్లిన వైసీపీ నాయకులకు వ్యతిరేక గళం. అల్లూరి జిల్లా గూడెం కొత్త వీధి మండలం డిక్కరాయి గ్రామంలో ప్రచారానికి వెళ్లిన వైసీపీ నాయకులకు నిరసన గళం ఎదురైంది. శనివారం మధ్యాహ్నం జరిగిన ఈ సంఘటన ఆదివారం సామాజిక మాధ్యమంలో చక్కర్లు కొట్టింది. ఉపాధి పనుల్లో ఉన్న గిరిజనులను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విశ్వేశ్వరరాజు తరపున స్థానిక నేతలు ఓట్లను అభ్యర్థించారు. మీరు ఓట్లు అడగడానికి ఎలా వచ్చారు? మాకు మంచినీరు ఇచ్చారా? రోడ్లు ఇచ్చారా అని గ్రామస్తులు నిలదీశారు. మా ఓట్లతో మీరు గెలుపొంది మీ గ్రామాలను అభివృద్ధి చేసుకున్నారు. ప్రభుత్వ పథకాలు అందరికీ ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఓట్లు ఎలా వేసేది అన్నారు.
నువ్వు మాట్లాడద్దు. నువ్వు నీకు అడిగావు కదా, ఎలక్షన్ అయిపోయి విను, నేను డైరెక్ట్ చెప్పాను, నేను డైరెక్ట్ చెప్పాను. ఎలక్షన్ అయిపోయి నెల రోజుల్లోపు నెల రోజుల్లోపు నేను సీసీలు మీ వాటర్ చేయించే బాధ్యత నాది. రికార్డ్ చేసుకో. మీ అందరు కూడా ఇదే నేను చెప్తున్నాను, వినండి.
అదా ఇలా మాట్లాడితేనే బాధ. ఇదే వాలంటీర్, ఇదే ఇది పద్ధతి.
తమ్ముడు తమ్ముడు కాక తమ్ముడు తమ్ముడు సన్నాసరి తమ్ముడు
వాలంటీర్ ఇలా మాట్లాడితే అదే బాధ. వాలంటీర్ అన్ని చేయించాల.
పంచాయతీలో ఎంపీటీసీ ప్రెసిడెంట్ అమ్మ విలేజ్ని ప్రతిసారి వారానికి నెల ఒకసారి టచ్ చేయమని చెప్పండి.
కాక ఇదో ఇదో చిన్న మన తమ్ముడు
అలా అది టచ్ చేయట్లేదు.
అలాగే ఇదిగో విను తమ్ముడు సన్యాసరావు,
నీవైతే పదే
కనీసం మీరు వచ్చినప్పుడే వస్తున్నారు అంతే. ఎంపీటీసీ ప్రెసిడెంట్లు ఇప్పుడే వస్తారు, మళ్ళీ ఎప్పుడు
సన్నాసరి
మిగతా రోజు గుర్తుండదు, మిగతా రోజు
రారు.
విను విను తమ్ముడు ఒక్క నిమిషం అమ్మా.
గుర్తుంటాం మేము. ఓట్లు వేయడానికే పక్కగా మనుషులు కావాలా జనాలు.
ఎందుకంటే ఆకలి అయిపోతుంది.
రికార్డ్ చేయడం కాదు, మనవారి ఈ బుర్రలు ఎక్కువ లేదా అదొకటి చెప్పండి.
నాన్న ఒక్క విషయం తమ్ముడు, బాబు ఏం పేరు? వీడియో నువ్వే, ఏంటి పేరు?
ఆ సన్యాసరావు లోత
లోత సన్యాసరావు. రే దేవుడు మీ కుటుంబీకుడే.
ఆగా అన్న లక్ష్మణ్ అన్న, ఓసారి రెంతల్లో అడిగాను, సీసీ రోడ్ ఇంత గ్రాంట్ అయింది ఇది అన్నారు.
అడగండి.
అక్కడ అడగడం ఓటు వేసేవాడికి అడిగే హక్కు లేదని ఎవరు చెప్పారు చెప్పండి? ఎక్కడంటే ఎక్కడైనా అడగవచ్చు, ఎక్కడంటే అడగడం మంచిది కాదు.
ఓటు వేస్తే ప్రతి ఒక్క పౌరుడికి అడిగే హక్కు ఉన్నది కాబట్టి
అదే పద్ధతి ఏంటి చెప్పండి? మా ఊరికి లేదు అడిగాను నేను, రెంటల్లో అడిగాను
లోత సన్యాసరావు తమ్ముడు అడగొచ్చు. ప్రభుత్వం ఇప్పుడు మనది ఏంటంటే ఒకటి గమనించాలి మీ అందరూ. మీ అందరూ ఎలక్షన్ అయినంత వరకే ఆ పార్టీ ఈ పార్టీ, ఎలక్షన్ అయిన తర్వాత అందరూ మన కుటుంబీకులే, ఎవరైనా అడగొచ్చు.
కుమ్మరిపల్లి డౌన్ అయితే జనం బండిలో జనం ఎక్కువైతే దిగి నడచవలసి అవసరం అవుతుంది. ఆ రోడ్డు కూడా చూస్తున్నారు కదా, మేడం గారు కూడా మూడు సార్లు వచ్చి చూసింది అక్కడ.
అందరూ ఓటేసావా అని అడగడానికి లేదు.
కాదు, పక్కగా ఓటు ఓటు వేసినప్పుడు అడిగే హక్కు ఉంది కదా.
మేము అలా అనం. ఓటేసినా వేయకపోయినా సమాధానం చెప్పే బాధ్యత మాకుంది.
మరి ఆ సమాధానం చెప్పాలా? ఎక్కడంటే అక్కడ అడిగే పద్ధతి కాదు. అలాగంటే మరి అదేంటి అని చెప్పండి.
ఒకటి తమ్ముడు సన్యాసరావు, నేను నీ మాట ఇస్తున్నాను, మాట ఇస్తున్నాను నేను
ఇదే మనవాడు అన్నాడు రింతలు అడుగున్నాను తప్పు కదట.
తమ్ముడు. తమ్ముడు నువ్వు రికార్డ్ చేసుకో, నేను స్టేట్మెంట్ ఇటు విను తమ్ముడు, ఇటు విను తమ్ముడు, నేను స్టేట్మెంట్ రాసి ఇవ్వలేను కానీ ఇదిగో నువ్వు రికార్డ్ చేసుకుంటున్నావు కదా, నేను స్టేట్మెంట్ విను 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 తమ్ముడు, let me complete.
చెప్పు ఇప్పుడు ఆ మాట ఆ మాట చెప్పడం కదా నవ్వడం ఏంటి చెప్పాలి కదా. మరి ఇలాంటి బయలుపడతాయి. మరి రికార్డ్ చేసుకున్న స్టేట్మెంట్ చేసినా ఫలితం లేకపోయింది. మన కళ్ళ కూడా కనిపిస్తేనే నమ్ముతాం ఎవరైనా.
తమ్ముడు విను, నేను నేను మాట అంటున్నాను తమ్ముడు, మీరు అలా ఇదో ఇందాక పల్లె నిద్రకు మీ ఊరు వచ్చాను. ఆ రోజు కూడా చాలా మంది సీసీ రోడ్డు కోసమును తర్వాత వాటర్ కోసం అడిగారు. తర్వాత గడప గడప ప్రభుత్వంలో నేను వచ్చాను. అలా కాకుండా మామూలుగా కూడా వచ్చాను.
మామూలుగా అలాగ వస్తున్నారండి అని
నీవు అయితే వచ్చావు అన్న, మేము కాదనట్లేదు. నీవు వచ్చావు,
మరి
వాళ్ళకి వస్తున్నారు, కానీ మంచి జరిగేది ఏం లేదు
మా యొక్క సమస్యలు నువ్వు
మంచి
అంటున్నాను.
సమస్యలు
మా మంచి ఏది జరిగింది అంటున్నాను.
చేసి పెడతానని అంటున్నాను.
అలా ఈత రెబ్బలు సాగుండు సార్, ఈత రెబ్బలు సాగు చూసారా? అంత లోకాలు మించిపోయిందా సార్ మా ఊరు?
అవునమ్మా,
మరి చూసారా మీరు ఆల్రెడీ ఎన్నోసార్లు చూసారండి మీరు.
ఇక సిద్ధమ్మ ఉండండి ఈ పం శంకర పంచాయతీకి
చూసి కూడా మీరు ఇంకా ఇన్ని సంవత్సరాలు వెయిటింగ్ చేశారంటే ఏమనుకోవాలి మేము?
ఒక్క విషయం నేను చేసి పెట్టే బాధ్యత మాది.
ఎప్పుడండి ఎప్పుడు ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. మాకు ఒక నీ మంచి నీరు తాగడానికి తాగడానికి సౌకర్యం లేదు,
అంత లోకల్కే పోయింది ఈత రెబ్బలు సాగులు.
తమ్ముడు
అలా భయంకరంగా ఊరు ఆ ఊరైతే.
సీసీ రోడ్డు లేదు. అప్పుడు అప్పుడు అదే మాట చెప్పారు
ఒక్క విషయం తమ్ముడు, నా మాట విను. గతంలో గత ప్రభుత్వాలు పనిచేశాయి తమ్ముడు.
కాదా? అప్పుడు అప్పుడు మాటలు చెప్తారు, ఇప్పుడు మాటలు చెప్తారండి. జరగాలి కదా పని, జరిగితేనే అప్పుడు మాకు నమ్మకం ఉంటుంది.
కాదమ్మా, ఆ ప్రభుత్వం మోసం చేసిందని ఇది కూడా
తమ్ముడు ఇటు వినమ్మా.
జరగాల పని ముందు, చెప్పేదానికన్నా చేసి చూపించడం అది మంచి పద్ధతి.
మోసం చేయాలనా? ఆ ప్రభుత్వం మోసం చేసిందని మీ ఈ ప్రభుత్వం కూడా మోసం చేయాలనా?
ఎన్నైనా చెప్పవచ్చు, మంచి పని చేసి చూపించాలి కదా అత్త.
ఏదైనా ప్రజల మీద నమ్మకం ఉంచి ఉంచుకోవాలా ఏదైనా పని.
ఎక్కడ చేశారు అత్త? ఇప్పుడు ఆగ చెప్తాను, మీ మీ ఊరికి సీసీ రోడ్లు ఉన్నాయి, సౌకర్యం ఉన్నది.
ఎక్కడ ప్రెసిడెంట్లు గెలిచితే, ఎక్కడ ఎంపీటీసీలు గెలిచితే అక్కడే వేయించుకుంటున్నారు, అక్కడే వేయించుకుంటున్నారమ్మా.
సీసీ రోడ్లు లేవా? మేము చూపించామంటావు అత్త. వసవాడా ఇదా అన్న, నువ్వు గెలిచా మీ ఊరికి వేయించుకున్నావు, మా మా పరిస్థితి ఏంటి?
మిగతా గ్రామాలు ఏమైపోయినా సంబంధం లేదు.
సంక్షేమం ఇస్తూనే అభివృద్ధికి కూడా బాటలేస్తుంది. చిన్న చిన్న లోటుపాట్లు మనం కాంట్రాక్ట్ ఇచ్చిన ఆ చేసే వాళ్ళు కొద్ది లేట్ చేస్తూ ఉన్నారు అంతే తప్ప మీ డింగిరాయిని విడిచిపెట్టేది అయితే ఎవరూ లేదు. మేము కూడా మీ గ్రామంలో కోటిబాబు సాయం కోటిబాబు మాస్టర్ చేసేటప్పుడు రెండు మూడు రోజులు ఇక్కడ నేను భోజనం చేసిన వాడిని, నాకు బాగా అవగాహన ఉంది. కాబట్టి దయచేసి మీ పెద్దలందరికీ మనం చేస్తున్నాము ఒక్కటే, గ్రామస్తులందరికీ మీకు సంక్షేమం అందుతుంది. మీకు మంచి జరిగిందా లేదా అనేది మీరే చెప్పండి. జరిగిందా లేదా? సంక్షేమం అందుతుందా లేదా? వాలంటీర్ ఎవరు మీకు?
చిన్నారా
చిన్నారావు తమ్ముడు, అందుతున్నాయి లేదా? అన్ని అన్ని అందుతున్నాయి లేదా?
అందిన వాళ్ళకి అందుతుంది, అందని వాళ్ళకి లేదు. అందరికి అందట్లేదు,
అందుతున్నాయి.
అందరికి అందుతున్నాయా?
అందరు కాదు, అందరే కాదు.
అదేదో ఊరికి సంబంధించింది అయితే అందరికి లబ్ధి పొందుతుంది కదా.
అందుకే అమ్మ ఇప్పుడు గ్రామానికి
అదే ఇప్పుడు
గ్రామానికి
కాబట్టి అందరు
ఇప్పుడు కొన్ని ఇండ్లకైతే వాళ్ళు కూడా లేరు కదా.
గ్రామానికి అందింది అయితే అందరికి లబ్ధి పొందుతుంది.
ఎందుకు చిన్నారావు తమ్ముడు ఎందుకు అందట్లేదు? అందుతున్నాయా
అమ్మఒడి ఆగిపోయింది, చేయూత ఆగిపోయింది.
అమ్మ? ఇంకో విషయం తమ్ముడు, అమ్మ అమ్మ ఇప్పుడు అమ్మ ఒడి ఇప్పుడు అన్నీ అందుతున్నాయి సరే, అమ్ముతూ అందుతున్నాయి కదమ్మా.
ప్లేస్ అన్నట్టు చెప్తున్నాను. ఇప్పుడు ఇయరే కదా కదా ఇప్పుడు లా త్రీ ఇయర్స్ నుంచి ఆగిపోయింది నాకు.
కాబట్టి మేము ఏమంటున్నామంటే ఏదైతే అభివృద్ధికి సంబంధించి
లబ్ధి పొందిన వాళ్ళు బాగా మాట్లాడతారు.
వినండి వినండి అమ్మా ఒక్కసారి, ఏదైతే సీసీ రోడ్డు వాటర్ ఉందో ఖచ్చితంగా మేము చేయిస్తాం. ఈసారి మీ అందరు కూడా విశ్వేశ్వరాజు విశ్వేశ్వరాజు గారు మంచి అభ్యర్థి మనం తీసుకొచ్చాం. మంచి చదువుకున్నవాడు, మంచి నాయకుడు.
ఎన్నిసార్లు కంబులు నొక్కి ఎన్నిసార్లు జెరాక్స్ సచివాలయంతో తిరిగి తిరిగి మరి కామ్ అన్నారు.
ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటే కార్యక్రమాలన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు.
ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ
మీ అందరు కూడా ఈ
అగ్రిమెంట్ రాసుకున్న ఫలితం లేకపోయింది. ఇప్పుడు ముందు కొన్ని అగ్రిమెంట్ ఇదే మాట్లాడుకున్నాం.